హలో ఫ్రెండ్స్, మీరు ఎంతమందికి యాక్షన్ థ్రిల్లర్ సినిమాలంటే ఇష్టం? గ్రిప్పింగ్ స్టోరీ, పవర్ఫుల్ విలన్, ఊహించని ట్విస్టులు, ఇవన్నీ ఉంటేనే సినిమా. ఆ సినిమానే టనెల్. Atharvaa Murali, Lavanya Tripathi కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా నిజంగానే మనల్ని ఒక ఇంటెన్స్ టనల్లోకి తీసుకెళ్ళిందా? పగ, ప్రతీకారం, పోలీసు వ్యవస్థల వైఫల్యాలు, ఈ అంశాల చుట్టూ అల్లిన ఈ సినిమా సెప్టెంబర్ పంతొమ్మిదిన థియేటర్లో రిలీజ్ అయ్యి అక్టోబర్ పదిహేను నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ సినిమా ఒక ఉత్కంఠభరితమైన సన్నివేశంతో మొదలవుతుంది. ఒక బ్యాంకు దొంగతనం మరియు ఆ దొంగల గ్యాంగ్ను పోలీసులు జరిపిన ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్ కారణంగా ఆ గ్యాంగ్లోని ముఖ్యమైన వ్యక్తిని పోలీసులు చంపేస్తారు. దీంతో ఆ గ్యాంగ్కు నాయకుడైన వ్యక్తి కోపంతో రగిలిపోతాడు. అతను కేవలం ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీస్ అధికారులపై మాత్రమే కాదు, మొత్తం పోలీసు వ్యవస్థపైనే పగ తీర్చుకోవాలని శపథం చేస్తాడు. ఇదే సమయంలో మరో ట్రాక్ నడుస్తుంది. హీరో అఖిల్ అలియాస్ Atharva Murali ఒక బాధ్యత లేని యువకుడు. అతను యూపీఎస్సీ పాస్ అయిన అను అలియాస్ లావణ్య త్రిపాఠిని ప్రేమిస్తాడు. గాలికి తిరిగే వ్యక్తికి తన కూతురునివ్వడానికి అను తండ్రి ఒప్పుకోడు. ప్రేయసిని గెలుచుకోవడానికి, జీవితంలో స్థిరపడడానికి అఖిల్ తీవ్రంగా ప్రయత్నిస్తాడు. తన మిత్రులతో కలిసి కష్టపడి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికవుతాడు. అఖిల్, అతని స్నేహితులు ఆరుగురు ఒకే పోలీస్ స్టేషన్లో జాయిన్ అవుతారు. అఖిల్ మరియు అతని స్నేహితులు కానిస్టేబుల్గా జాయిన్ అయిన మొదటి రోజే వారికి ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. ప్రతీకారం తీర్చుకునే క్రమంలో ఉన్న విలన్ గ్యాంగ్ ఒక పక్కా ప్లాన్తో ఈ కొత్తగా రిక్రూట్ అయిన కానిస్టేబుల్స్ పాటు మరికొంత పోలీసులను ట్రాప్ చేసి ఒక దట్టమైన స్లమ్ ఏరియాలో ఇరికించేస్తారు. అక్కడ హీరో అఖిల్ మరియు కొంతమంది పోలీసులు ఆ సైకో గ్యాంగ్ వేసిన ఉచ్చులో చిక్కుకుంటారు. కథ అంతా దాదాపుగా ఒక రాత్రిలోనే జరుగుతుంది. సామాన్య కానిస్టేబుల్ అయిన అఖిల్ తన తెలివితేటలు, ధైర్యం మరియు ఫిజికల్ యాక్షన్ ఉపయోగించి ఆ శక్తివంతమైన విలన్ గ్యాంగ్ను ఎలా ఎదుర్కొన్నాడు, చివరకు పగతో రగిలిపోతున్న సైకో విలన్ను ఎలా అంతం చేశాడు అనేది ఈ సినిమా యొక్క ఉత్కంఠభరితమైన ముగింపు. నటీనటుల పర్ఫార్మెన్స్. Atharva Murali నటనలో వేరియేషన్ చూపించాడు. స్వేచ్ఛగా తిరిగే యువకుడిగా, ఆ తర్వాత సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా తన పాత్రకు పూర్తి న్యాయం చేశాడు. పెద్ద పెద్ద యాక్షన్ హీరో ఇమేజ్ కాకుండా సహజంగా బలహీనతలున్న ఒక సాధారణ పోలీసుగా అతను చూపించడం బాగా వర్కౌట్ అయింది. విలన్ పాత్రలో అశ్వత్ కాకుమాను పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. చాలా వరకు హీరోపై డామినేట్ చేసే పాత్ర అది. తన ఇంటెన్స్ నటనతో ఆ పాత్రకి డెప్త్ తీసుకొచ్చాడు. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ. సినిమా మొత్తం నైట్ టైంలో స్లమ్ ఏరియా సెటప్లో జరుగుతుంది. శక్తి శరవణన్ విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. చీకటి వాతావరణాన్ని, యాక్షన్ బ్లాక్స్ను చాలా స్టైలిష్గా, రియలిస్టిక్గా చూపించారు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ జస్టిన్ ప్రభాకరన్ అందించిన నేపథ్య సంగీతం అదరగొట్టింది. థ్రిల్లింగ్ సన్నివేశాల్లో బీజిఎం ఆడియన్స్ను సీట్లు కత్తుకుపోయేలా చేస్తుంది. హంట్ చేసిన హారర్ చాలా వరకు టెన్షన్ నిలబెట్టింది. డైరెక్షన్ దర్శకుడు రవీంద్ర మాధవ తీసుకున్న కథ పాతదైనా దాన్ని ప్రజెంట్ చేసిన తీరు, ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్ మరియు క్లైమాక్స్ యాక్షన్ ఎపిసోడ్లు బాగా కుదిరాయి. మొత్తంగా చూస్తే టన్నెల్ అనేది ఒక రెగ్యులర్ రివెంజ్ డ్రామా. కానీ ఈ సినిమాకి Atharvaa Murali నటన, ముఖ్యంగా విలన్ అశ్వత్ కాకుమాను పర్ఫార్మెన్స్ మరియు చివరి అరగంట హై యాక్షన్ కొత్త కలర్ని యాడ్ చేశాయి. మీరు ఒక పక్క యాక్షన్ థ్రిల్లర్ను, ముఖ్యంగా క్రైమ్ డ్రామాను ఇష్టపడేవారైతే చివరి ఇరవై నిమిషాలు గ్రిప్పింగు యాక్షన్ కోసం ఈ టన్నెల్లో ప్రయాణించవచ్చు. మీరు టన్నెల్ సినిమా చూసారా? అయితే మీకు నచ్చిన అంశం ఏంటి? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.